మాది ఏలూరు జిల్లా అండి, నారాయణపురం, ఉంగుటూరు మండలం, నారాయణపురం గ్రామం. పుండరీకాక్ష కోలాట భజన సమాజం అండి. మేము ఎక్కడికైనా గుడులకి ప్రోగ్రామ్స్ కావాల్సి వస్తే మాకు ఫోన్ నెంబర్ ఇస్తామండి, కాల్ చేయవలసిందిగా కోరుచున్నాము. 30 మంది మెంబర్స్ అండి.
గట్టిగా మాట్లాడండి. హాయ్ అండి, నేను పద్మని. మన చూపించండి బ్యాక్గ్రౌండ్. కోలాటం పేరు చెప్పవే, కోలాటం.
పుండరీకాక్ష అండి, దాసాధ్య ప్రాజెక్ట్ మాది. ఒక 30 మంది దాకా కోలాటం ప్రోగ్రామ్ అయితే ఇస్తామండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఉంటాము. మీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఉంటాము. ఏ ఊరైనా ఎంత దూరమైనా మేమైతే రాగలము. చెప్పండి ఇంకా.
మీ అక్క మాట్లాడండి. మీ అక్క
హరే శ్రీనివాస,
హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస,
హరే శ్రీనివాస.